Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్తో నేనైతే మేము ముందుకు వచ్చేసాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు నేనైతే kobbari pachadi అండ్ attesari annam అయితే వండాను. ఇది ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇంకా కొబ్బరికాయ పచ్చడి కోసం అయితే కొబ్బరికాయ అనేది తురుము అనేది తీస్తున్నాను. మిక్సీలో కూడా వేయచ్చు కానీ అంత టేస్ట్గా ఉండదు, అందుకనేసి ఇంకా నేనైతే తురుము అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా పచ్చడి ఈజీయే కానీ తీయడమే కొంచెం కష్టం ఫ్రెండ్స్. అయితే తీస్తున్నాను. వీడియో అయితే మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, తీసిన తర్వాత కొంచెం అయితే అవ్వింది, ఒక కాయే కాబట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం అయితే అయింది. ఇందులోకి ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఇదేమో చింతపండు బెల్లం అన్నమాట. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి సాల్ట్ వేసి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను కొబ్బరికాయ పచ్చడి కోసం. లాస్ట్లో అయితే ఎండుమిరపకాయలు వేస్తాను ఇవి ఫ్రై అయిన తర్వాత. మీరైతే ఎలా చేస్తారు కొబ్బరికాయ పచ్చడి? నేనైతే ఇలానే చేస్తాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా కనుక ఛానల్ చూసినట్లయితే పర్ణిక వన్ టూ సిక్స్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంక ఇవైతే వేగాయి. ఇప్పుడైతే నేను ఎండుమిరగాయలు అనేది వేసేస్తాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. వీలైతే లైవ్ని వీలైతే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎండుమిరగాయలు అయితే వేసేస్తాను. ఇప్పుడు లాస్ట్లో వేసాను, ఎందుకంటే మాడిపోతాయని భయమేసి. ఇవి జస్ట్ ఒక నిమిషం ఉండిన తర్వాత కట్టేసి ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి, సాల్ట్ వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు బెల్లం కూడా వేసేద్దాం. ఇదిగోండి, ఇదైతే మిక్సీ చేశాను. బాగా మిక్సీ కొంచెం బరక బరకగా అయితే ఉంచాను నేను, పచ్చిశనగపప్పు అవి తగులుతాయని. మామూలుగా అయితే గ్రైండ్ పేస్ట్గా చేసేస్తాను మొత్తం. ఈసారి ఎందుకో ఇలా ఉంచాను. ఇప్పుడైతే ఇంకా ఈ కొబ్బరిలో ఇది అనేది కలిపేద్దాం మిక్సీ పట్టింది. ఇప్పుడైతే నేను ఇంకా కొబ్బరిలో ఈ పేస్ట్ అనేది యాడ్ చేసి కలుపుతున్నాను. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే పోపు పెట్టుకోవాలి.
ఇప్పుడైతే కొంచెం పచ్చిశనగపప్పు, ఎండుమిరగాయలు, ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసి, కరివేపాకు వేసి నేనైతే పోపు పెడుతున్నాను. ఇప్పుడు ఇంకైతే ఈ కొబ్బరి కొబ్బరికాయ పేస్ట్ అనేది అందులో వేసేస్తున్నాను. మొత్తం మిక్సీ పట్టిందంతా అందులో కలిపేసాం కదా, మొత్తం ఇలా వేస్తున్నాను. కొబ్బరికాయ పచ్చడి పోపులో వేసేస్తున్నాను. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే మన kobbari pachadi అనేది రెడీ అయిపోద్ది. ఈలోపు attesari annam. ఇప్పుడు రైస్లో అయితే కొంచెం పెసరపప్పు అనేది వేసాను, కొంచెం కదా ఎక్కువ వేసాను, టేస్ట్ అయితే ఎక్కువ ఉంటుందని. ఇంకా గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వేసి పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడైతే attesari annam కూడా రెడీ అయిపోయింది కొబ్బరికాయ పచ్చడి అయ్యేలోపు. వీడియో అయితే చివరి వరకు చూసినందుకు thanks friends.